ఇప్పుడు మనము బాడీ పార్ట్స్ ఏంటిరా తెలుసా మీకు? ఏంటిరా బాడీ పార్ట్స్ అంటే?
Body
okay. ఎవరెవరికి ఏమేమి పార్ట్స్ ఉన్నాయి చెప్పండి ఒకసారి.
కళ్ళు. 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 మూతి, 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 మూతి.
గట్లనే చెప్తారా? అట్లనే చెప్తారా? గుడ్. రైట్, క్లాప్స్ కొట్టండి ఒకసారి. ఇంగ్లీష్లో చెప్పింది, నువ్వు తెలుగులో చెప్పినావు. నేను ఇంగ్లీష్లో అడిగినా తెలుగులోనా?
ఇంగ్లీష్లో.
మరి నేను ఇంగ్లీష్లో అడిగినప్పుడు నువ్వు ఇంగ్లీష్లో చెప్పాలి కదా, నువ్వు తెలుగులో చెప్పినావు కదా. రాయితే ఇంగ్లీష్లో చెప్పింది కదా, అందుకే రాయితే క్లాప్స్ కొట్టించిన. ఓకేనా? ఇంకేమంటారు? ఎక్కడుంటాయి ఐస్? ఐస్ ఎక్కడుంటాయి?
Eyes madam.
తర్వాత ఏంటిది? ఓకే. ఇంకా ఏంటిది అది? మౌత్. ఏంటిదిరా? ఏవి లిప్స్? ఏవి లిప్స్? ఇవి లిప్స్. ఇవేంటి? టీత్. ఇంకేంటిరా చెప్పండి, ఇంకేమేమి ఉంటాయి బాడీ పార్ట్స్లో?
చేతులంట మేడం.
ఓకే, వీటిని ఏమంటారు? హ్యాండ్స్ అనాలి. ఏమంటారు? ఇయర్స్.
ఇయర్స్. ఇందాక
ఓ గుడ్, నేను వినిపించుకోలేదురా మైత్రి. ఓకేనా? తర్వాత ఏంటి? ఇంకా ఇంకా ఉన్నాయి అన్నీ.
హెడ్.
హెడ్. ఇంకా?
స్టమక్. స్టమక్.
ఏదిరా స్టమక్? ఓకే. ఇంకా?
ఇంకా?
ఇంకేమున్నాయి?
కాలు.
ఏమంటారా? లెగ్స్. ఎవరా లెగ్స్? గుడ్.
నువ్వు గుడ్ కాదురా. Bad boy.
వీడు బ్యాడ్ బాయ్, అందుకే వాడిని ఎవరు పట్టించుకోవద్దు, ఓకేనా?
పట్టించుకుంటాం.
ఇంకా ఫింగర్స్, లెగ్స్, ఇయర్స్, నెక్ అవన్నీ చెప్పలే.
మేడం, నెక్ అంటే మేడం?
నెక్ అంటే ఇది.
నెక్ అంటే ఇది.
షోల్డర్స్ ఇవి.
షోల్డర్స్.
ఇంకా?
భుజాలంటే.
ఇంకా ఇంకేమున్నాయి పిల్లలు?
కాళ్ళున్నాయి.
కాళ్ళను ఏమంటారా? నైతిక, ఏమంటారా వీటిని?
అవి లెగ్స్.
గుడ్. ఏమంటారు?
లెగ్స్.
లెగ్స్. ఇంకా?
ఐస్. ఐస్.
ఇవి హ్యాండ్స్. ఓకే. ఇవి వీటిని ఏమంటారు?
ఐస్.
హ్యాండ్స్ కాదురా, ఇవి వీటిని.
ఇవి పెట్టినా? ఫింగర్స్.
Good, fingers.
Fingers.
ఏమంటారు పిల్లలు? ఫింగర్స్. దీన్ని ఏమంటారు? అరచేయిని.
అని.
పామ్. ఏమంటారా? పామ్. దీన్ని ఏమంటారు? ఏమంటారా దీన్ని? రిస్ట్. వీటిని ఏమంటారు? ఏమంటారు? ఏమంటారు చెప్పండి రా.
ఏమంటారంటే
కాదు, లెగ్స్ కాదు, లెగ్స్ చెప్పింటి ఇందాకనే. నీ. ఏంటి ఇది? నీ అంటే ఏంటిది? నీ. మోకాలు.
మోకాలు.
ఏమంటారా?
మోకాలు.
గివ్విటిని ఏమంటారా? గివ్విటికేమో పెడతారు కదరా?
గోర్ల పెంట.
గోర్ల పెంట. నువ్వు ఆడపిల్లవా ఈ మనుషు?
మమ్మీ, మా సొమ్మకైతే మమ్మీ పెట్టింది.
అట్లా పెట్టుకోవద్దు కదా.
మొన్న డాడీ, మొన్న ఉడికినప్పుడు అలా వేసి మా
ఓకే. ఇక్కడి వరకు ఏమంటారా? మొండెం.
మొండెం.
మొండెం రా. ఇక్కడి వరకు మొండెం అంటారు. ఇక్కడ నుంచి దీన్ని తల అంటారు.
ఇక్కడ వరకు.